కామారెడ్డిలోని స్థానిక మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డికి కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ పాత శివకృష్ణమూర్తికి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పట్టణంలో అక్రమ కట్టడాల కూల్చివేత విషయంలో విచారణ చేయడానికి వచ్చిన ఎమ్మెల్యేతో కౌన్సిలర్ వాగ్వాదం పెట్టుకున్నారు. దీంతో అక్కడ స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. మున్సిపల్ పాలకవర్గ సభ్యులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని ఎమ్మెల్యే ఆరోపించారు.
పైకి పోయి ఏంది మాట్లాడేది? నేను ఎమ్మెల్యే, నీ కౌన్సిలర్ని కాదు, నీ దగ్గర ఉన్నాను కాదు.
అవునన్నా, బ్యాక్గ్రౌండ్ ఎవరు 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 బ్యాక్గ్రౌండ్ ఉంటారన్నా?
నిలబడి మాట్లాడు అంటున్నా. ఎట్లా పోతారు వీళ్ళు?
ఎవరు పోతారు? అడగండి, మీరు అడగండి. వచ్చారు కదా, అందరు ముంగట అడగండి.
ఎవరు పంపారు?
బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉంటారు? మీ బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారు?
ఏమ్మా ఎవరు పంపారు?
వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారు? నా బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారు? అందరికి తెలియదా అన్న?
ఏం తెలుస్తుంది?
ఏం తెలుస్తుంది?
ఏం తెలుస్తుంది? ఏం చేస్తారు చెప్పన్నా?
చెప్పండి, అందరు చెప్పండి.
దా నడు పోదాం, అపార్ట్మెంట్ పోదాం, కలెక్షన్ కాడికి పోదాం దా.
ఆ పదండి పోదాం, అందరం పోదాం. అందరు పిలవండి, నలభై తొమ్మిది మంది కౌన్సిలర్లు పిలవండి.
నడు రమ్మని పిలు, పిలు, అందరు ఉన్నారు కదా ఎనిమిది మంది, రమ్మన్నా ఇదా రమ్మన్నా.
మీ బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారు, నా బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారు, అందరు మీరు పిలవండి అన్న. మీరు ఎమ్మెల్యేగా మీరు వచ్చారు కదా, మీరు పిలవండి.
నేనెందుకు పిలుస్తా?
నేనెందుకు పిలుస్తానా?
చేసింది మున్సిపల్ కదా,
నేనెందుకు పిలుస్తానా? నేను మీరు వచ్చా రాగానే గుడ్ మార్నింగ్ అని చెప్పినా నేను మాట్లాడుతున్నా. బ్యాక్గ్రౌండ్ అంటే ఎవరు ఉంటారు అన్న? బ్యాక్గ్రౌండ్ ప్రతి ఒక్కరికి బ్యాక్గ్రౌండ్ ఉంటారు అన్న, అన్ని తెలుసు.
అన్నీ తెలుసు, అన్ని అన్నీ తెలుసు అంటున్నా,
మీ బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారు, నా బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారు, ఎవరేం చేపిస్తున్నారు కామారెడ్డిలో మొత్తం మంది తెలుసు, మొత్తం తెలుసు.
మొత్తం తెలుసు కదా. అదా మాట్లాడదాం.
పోదాం మరి, రండి పోదాం, పిలవండి.
అమ్మా రండమ్మా, ఇందు ప్రియ చలో నడు.
పీచే అయిపోయినాయి అదే, పోదండి.